నాటక రంగంలో ఉన్నది చెప్పండి ఒకసారి.
శివసప్త సరాగాలు సింగర్స్ ఫ్యామిలీ ఈవెంట్ సింగర్స్ మరియు ఈవెంట్స్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే శ్రీమతి Geetha arts academy founder Geetha madam గారికి, శివాని మేడం గారికి, రామన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను అరణ్యవాసం అనే సినిమాలో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినాను. ఆ సినిమా తొందరలో రిలీజ్ అవుతా ఉంది. ఆ సినిమా మా బ్రదర్ వెంకటరెడ్డి గంట ఆయనకు నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాము. ఈ సినిమా వివేక్ లంకమల ఆధ్వర్యంలో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. ఈ సినిమా తొందరలో రిలీజ్ అవబోతా ఉంది. నాకు సినిమా అంటే చాలా ఇష్టం. అందుకోసమే సినిమాల కోసం ట్రై చేసి సినిమాలో నాకు అవకాశం ఇచ్చినటువంటి మా వివేక్ లంకమల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇప్పుడు దానవీర శూరకర్ణ ఎన్టీ రామారావు గారి డైలాగ్ చెప్తాను. తప్పులుంటే క్షమించండి. ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసు దొరికింది నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అది జుభిక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టింది కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడని ఈ శాంతవరుడు శివసముద్రుడుకు భార్య గంగా గర్భమున జనించలేదా? ఈయనది ఏ కులము? మాతో చెప్పింది ఏమయ్యా? మా వంశమునకు మూల పురుషుడని వశిష్ఠుడు దేవవేశకు ఊర్వశిపుత్రుడు కాదా? ఆతడు పంచమ జాతికైన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాల యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడి చేయని మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవ రాములైన మా పితామహ ఎంబికతో మా తండ్రిని, పిన్న పితామహ అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చడుకు మీచే కీర్తించబడుతున్నా ఈ విధదేవుని కనలేదా? సందర్భ అవసరం బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యత సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందుకు? నాయనా సుయోధన, ఏరుల పారుల బ్రహ్మ ఋషుల జననములు మనము విచారించదగినవి కావు. నీవన్నట్లు ముమ్మాటికి ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదు. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, అందులో రాజ్యమున్న వారే రాజులు. అట్టి కురురాజ పరిషత్తులు పాల్గొనుట అర్హులు. ఓహో, రాచరికము అర్హతలు నిర్ణయించినది. అలాగైన మా సామ్రాజ్యములో సస్యశ్యామలమై సంపద గ్రామ వెలుగొందు అంగరాజ్యములకు ఇప్పుడు ఇతన్ని మూర్తాభిషక్తుని గావించుచున్నాను. సోదర దుశ్శాసన, అలరకనబడి శక్తి కిరీటమును వేగముగా తెమ్ము. మామ గాంధర్వ సార్వభౌమ, సూర్యకిరణ మణిమయ మండిత సువర్ణ సింహాసనము తెప్పింపుము. పరిజనులారా, కంద మహారాజును కైవారము గావింపుము. పుణ్యాంగులులారా, పుణ్యవాగి నది నది తోయములందుకొనుడు. కళ్యాణ భక్తులారా, మంగళ తిరియారము సుసుపరము మోగనుడు. మంది మాగదులారా, వీరాతిశుద్ధికి పాలపాకమైన కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సౌలబ్ధ సహజ కవచ వైడూర్య ప్రభావించుడి వాంఛన చంద్రుగా వీరగంధ విద్దరాల్పుడు. నేను సకల జన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సదదా సదదా సహస్రదా ఈ కులకల మహాప్రజ్ఞానమును సమూలంగా శాశ్వతంగా ప్రఖ్యాళన గావించదా.